అందరికీ నమస్కారం. ఈరోజు రెండు ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. అందులో ప్రధానంగా ఒకప్పుడు తిరుమల గురించి మాట్లాడాల్సి వస్తే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క వైభవం కావచ్చు, స్వామివారికి జరిగే సేవల గురించి, ఉత్సవాల గురించి, బ్రహ్మోత్సవాల గురించి, ప్రతినిత్యం స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే లక్షలాది మంది భక్తులు, వారు సమర్పించే కానుకలు, ఇలాంటి అంశాల గురించి మాట్లాడే పరిస్థితి నుండి ఈరోజు తిరుమల అంటే అవినీతి గురించి, అపచారాల గురించి, రాజకీయాల గురించి, దోపిడీ గురించి, అనేక రకాలైన వివాదాస్పదమైన అంశాల గురించి మాట్లాడాల్సి రావడం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన అంశము. దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది స్వామివారి భక్తులు, హిందువులు మనోవేదనకు గురవుతున్నారనేది వాస్తవము. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వ హయాంలో తిరుమలలో స్వామివారికి వినియోగించే నైవేద్యంలో వాడే నెయ్యిలో, అదేవిధంగా లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగింది, ఏదైతే నిషేధిత వస్తువులు ఉన్నాయో వాటిని కల్తీ నెయ్యిలో వాడారు, దానివల్ల అపచారం జరిగిందని చెప్పి ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. ఈ ఆరోపణ చేసిన తర్వాత ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరైతే ఈ తప్పు చేశారో, ఈ తప్పిదానికి పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, భవిష్యత్తులో ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకుండా చూడాలి అనే చిత్తశుద్ధి కంటే కూడా గత 2 సంవత్సరాల నుండి ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో రాజకీయపరమైన అంశంగా వాడుకోవాలి, ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవాలనే పద్ధతిలో వెళ్తుండడం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన అంశం. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే, మీరు అధికారంలో ఉన్నారు, వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అపచారం జరిగినట్టయితే, కల్తీ నెయ్యి వాడారని తేలినట్టయితే మీరు ఇప్పటి వరకు నేరుగా దీనికి బాధ్యులైన వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా చిన్న చిన్న ఉద్యోగస్తులపైన లేదంటే అధికారులపైన ఏదో ఒక రకంగా ట్రాన్స్ఫర్ చేయించడమో మరో రకంగా తీసుకుంటున్నారు తప్ప దీని మీద నిజమైన చర్యలు తీసుకోవడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? 2019 నుండి 24 వరకు తిరుమలలో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అన్నీ తానై వ్యవహరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అప్పటి జేఈఓగా వ్యవహరించిన ధర్మారెడ్డి గారు. కానీ ఈ తతంగం ఇంత నడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం వైపు నుండి కానీ లేదంటే ప్రభుత్వం నియమించిన సిట్ అధికారులు కానీ ఎక్కడా ఈ విషయంలో ధర్మారెడ్డి గారి పాత్ర ఉంది అని కానీ, లేదంటే ధర్మారెడ్డి గారి పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కానీ ఇలాంటి చర్యలు ఏవీ తీసుకోలేదు. గత ప్రభుత్వ హయాంలో తిరుమలలో జరిగిన వ్యవహారాలన్నింటికీ కూడా కర్త కర్మ క్రియ నేనే అన్నట్టు వ్యవహరించిన ధర్మారెడ్డి, అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే పాలక మండలి చైర్మన్లు, పాలక మండలి సభ్యులు ఉన్నారో వీళ్ళ మాట కూడా చెల్లుబాటు కాకుండా పూర్తిగా తానై వ్యవహరించాడనేది బహిరంగ రహస్యము. అలాంటి ధర్మారెడ్డి పైన ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకుండా కేవలము రాజకీయపరమైన ఆరోపణలు చేసుకుంటూ రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తన ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏ ఒక్క వర్గానికి మేము ఈ మంచి చేశాము అని చెప్పుకునే అవకాశం లేదు. కాబట్టి ఈరోజు తిరుమలలో లడ్డు అంశాన్ని తీసుకొని వచ్చి దాన్ని నాంచే ప్రయత్నం చేస్తున్నారు. తిరుమలకు సంబంధించిన అంశాన్ని ఒక రాజకీయపరమైన అంశంగా తీసుకొని వచ్చి కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం జరుగుతోంది తప్ప ఇప్పటి వరకు తప్పు ఎవరు చేశారు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా ఈ తప్పిదం భవిష్యత్తులో మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన ఏమాత్రము చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా కనబడుతోంది. ఈ అంశం వెలుగులోకి వచ్చిన తర్వాత ఒక స్వామివారి భక్తుడిగా నేను స్వయంగా పుంగనూరు నుండి తిరుమల వరకు పాదయాత్ర చేసి ఆనాడు తిరుమలలో ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. ఇలాంటి తప్పిదాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలంటే డైరీల ద్వారా, టెండర్ల ద్వారా నెయ్యి తప్పించుకునే విధానం ఉండడం వల్ల భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి తప్పిదాలు జరుగుతాయి. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారము కేవలము తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేస్తేనే దీనికి శాశ్వత పరిష్కారం లభిస్తుంది తప్ప కాంట్రాక్టర్లు మార్చినంత మాత్రాన, లేదంటే ప్రభుత్వాలు మారినప్పుడు, లేదంటే డైరీలు మార్చినంత మాత్రాన దీనికి శాశ్వత పరిష్కారం కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని హిందువులందరూ, స్వామివారి భక్తులందరూ కూడా స్వాగతించారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పాలక మండలి చైర్మన్కి అందరికీ లేఖలు రాసినప్పటికీ కూడా ఈ రోజు వరకు దాని మీద కనీసము స్పందించడానికి కూడా ముందుకు రాలేదంటే మీకు తిరుమల విషయంలో ఎలాంటి చిత్తశుద్ధి ఉందో అర్థమవుతోంది. దీనికి సంబంధించి అనేక రకాలుగా విన్నవించుకున్నాను. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేయడానికి టీటీడీ యాజమాన్యం ముందుకొచ్చినట్టయితే నేను సొంతంగా 1000 గోవులను దానం చేయడంతో పాటు 1,00,000 గోవుల వరకు సొంతంగా నేను దాతల ద్వారా సమకూర్చే బాధ్యత తీసుకుంటానని చెప్పడం జరిగింది. తిరుమలలో ఒకే చోట ఈ డైరీ ఏర్పాటుకు సంబంధించి ఇబ్బందులు ఏవైనా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక 5 చోట్ల, 10 చోట్ల వివిధ ప్రాంతాల్లో డైరీ ఏర్పాటు చేస్తే ఆయా ప్రాంతాల్లో ఈ డైరీకి కావలసిన భూమిని సమకూర్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా నా సొంత ఏదైతే మామిడి తోట ఉందో 22 ఎకరాల మామిడి తోట, దాన్ని పూర్తిగా టీటీడీ వారికి ఉచితంగా అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేయాలనే అంశం పైన కనీసం దీనికి మీరు అనుకూలమా వ్యతిరేకమా అనే అంశాన్ని కూడా ఇప్పటి వరకు మాట్లాడకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన అంశం. నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేస్తే స్వామివారి లడ్డూ ప్రసాదానికి వినియోగించే నెయ్యితో పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లో ఉపయోగించే ప్రసాదాల్లో ఉపయోగించే నెయ్యి సమకూర్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాలు, పెరుగు, మజ్జిగ, వెన్న అన్ని రకాలుగా దీని ద్వారా సమకూరుతాయి. అదేవిధంగా 1,00,000 గోవులతో డైరీ ఏర్పాటు చేసినట్టయితే 10 గోవులకు ఒక గోపాలుని నియమించిన 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా దీని ద్వారా వచ్చే పాలు, పెరుగు వీటి ద్వారా సాంఘిక సంక్షేమ హాస్టల్లో కావచ్చు, ఆసుపత్రుల్లో కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ లాంటి స్థలాల్లో కావచ్చు, అదేవిధంగా తిరుమలకు కాలినడకన వచ్చే భక్తులకు కావచ్చు, మజ్జిగ అందించడానికి కానీ లేదా పెరుగుతోటి కావచ్చు, అదేవిధంగా ప్రజలకు ఒక స్వచ్ఛమైన పాలు అందించే కార్యక్రమానికి కానీ వీటన్నింటికీ అవకాశం ఉంటుంది. 1,00,000 గోవుల ద్వారా వచ్చే పేడ ఏదైతే ఉందో దాని ద్వారా పూర్తి స్థాయిలో విద్యుత్తు ఉత్పత్తి చేసి తిరుమలకు కావాల్సిన విద్యుత్తుని పూర్తిగా సమకూర్చుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి యుఎస్కి సంబంధించిన ఒక కంపెనీ కూడా ముందుకొచ్చింది. దానికి సంబంధించిన ప్రపోజల్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేస్తే కేవలము నెయ్యి మాత్రమే కాదు, బహుళ ప్రయోజనాలున్న ప్రాజెక్టు ఇది. ఆర్థికంగా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే డైరీ వ్యవస్థ అనేది, డైరీ వ్యాపారంలో ఎలాంటి లాభాలు ఉంటాయో ఈ రాష్ట్రంలో అందరికంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే బాగా తెలుసు. తన ఆధ్వర్యంలో, తన కుటుంబ ఆధ్వర్యంలో నడుస్తున్న హెరిటేజ్ కంపెనీ 10 రూపాయల నుండి ఈరోజు 365 రూపాయల షేర్ వాల్యూ వచ్చిందంటే ఖచ్చితంగా డైరీ వ్యాపారం అనేది లాభసాటి వ్యాపారమే. అలాంటిది టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేస్తే ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. గోవులను అందించడానికి కానీ, భూమిని అందించడానికి కానీ అనేక మంది దాతలు ముందుకు వస్తున్నారు. కాబట్టి తిరుమలలో మళ్ళీ ఇలాంటి అపచారాలు జరగకుండా ఉండాలంటే దీనికి శాశ్వత పరిష్కారము టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేస్తేనే జరుగుతుందని చెప్పి స్పష్టంగా తెలియజేసినప్పటికీ కూడా మీ వ్యాపారాల కోసమో, మీ రాజకీయాల కోసమో, మరో కుట్రల కోసమో, ఇలాంటి కుతంత్రాల కోసమో దానిపైన ఇప్పటి వరకు స్పందించకుండా ఇప్పుడు కూడా ఆరోపణలు చేసుకుంటూ కాలయాపన చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీనికి పరిష్కారం కావాలనే చిత్తశుద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేదు అనేది స్పష్టంగా కనబడుతోంది. అదేవిధంగా తిరుమల విషయంలో తీసుకున్నట్టయితే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వము తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఏదో సొంత జాగీరులాగా ఆలోచించి వాళ్ళకు కావాల్సిన మనుషుల్ని ఏజెంట్లలాగా పెట్టుకోవడము, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న ధర్మారెడ్డి కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకయ్య చౌదరి అనే ఒక ఏజెంట్ని పెట్టుకొని అర్హత లేని వాళ్ళని తిరుమలలో పెట్టుకొని అక్కడ దందాలు కావచ్చు, అదేవిధంగా దర్శనాల దందాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు చేసుకోవడానికి మీకు అదొక స్థావరంగా తయారు చేస్తున్నారు తప్ప తిరుమలను పవిత్ర కోణంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అంశం అనే విషయాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తున్నారనేది స్పష్టంగా కనబడుతోంది. ఈ కల్తీ నెయ్యికి సంబంధించిన అపచారం జరగడానికి 100కి 100% ఈ ఇద్దరిది బాధ్యత ఉంది, ఈ రెండు ప్రభుత్వాలది బాధ్యత ఉంది. ఈ ఇద్దరు నాయకులు గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు తప్పు చేశారనే విషయము ఈ రాష్ట్ర ప్రజలకు, వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా స్పష్టంగా తెలుసు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నాను, నిజంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గత ప్రభుత్వ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ తిరుమల విషయంలో అపచారం చెయ్యలేదు, అవినీతి చెయ్యలేదు, రాజకీయం చెయ్యలేదు అని మీ మనస్సాక్షికి మీరు నమ్మినట్టయితే మీరిద్దరూ వచ్చి కాణిపాకంలో ఆ వరసిద్ధి వినాయకుడి సన్నిధిలో ప్రమాణం చేసే దమ్ము, ఆ ధైర్యం మీకుందా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. తిరుమల విషయంలో 100కి 100% అపచారం జరిగింది కాబట్టి ఇప్పటికైనా మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి అపచారం జరగకుండా ఉండాలంటే ఇప్పటికైనా తిరుమలను రాజకీయ కోణంలో, వ్యాపార కోణంలో చూడకుండా ఒక పవిత్రమైన కోణంలో చూసి దానికి శాశ్వత పరిష్కారమైన టీటీడీ ఆధ్వర్యంలో డైరీ ఏర్పాటు చేసే కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా ముందుకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.